Good morning all of you. Doctors అంటే దేవుడితో సమానం అంటారు. అలాంటి దేవుడికి గుడి కడతాము. మరి ఆ డాక్టర్స్ సర్వీస్ చేయడానికి, పేషెంట్స్ సర్వీస్ చేయడానికి ఇంత గొప్ప హాస్పిటల్ నిర్మించడమే కాదు, దీన్ని సమర్థవంతంగా నడపడానికి శక్తి సామర్థ్యాలు ఉంటే సరిపోదు, గొప్ప మనసు ఉండాలి. అలాంటి గొప్ప మనసున్న మా నందమూరి నటసింహానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కోట్లాది మంది అభిమానుల గుండెల్లో ఉన్న, మా గుండెల్లో ఉన్న నందమూరి బాలకృష్ణ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై బాలయ్య. అలాగే ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చెప్పే అవకాశం మనందరికీ ఉండకపోవచ్చు, కానీ మా గుండెల్లో గుండెకాయలాగా నందమూరి బాలయ్య ఎప్పుడూ మా గుండెల్లో ఉంటాడు. అలాగే మా అభిమానుల గుండెల్లో కూడా ఎప్పుడూ ఉంటాడని మా అభిమానుల సమక్షంగా నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much. ఈ అవకాశాన్ని ఇచ్చిన వెంకట్ గారికి, డాక్టర్ కేవీ రావు వెంకట్ గారికి, మరొకసారి సిఇఓ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you very much. మరొకసారి బాలయ్య బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై బాలయ్య. అఖండ టీజర్ ని మీరు నాలుగు గోడల లోపు చూశారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సైతం, అమెరికా సైతం అఖండ ప్రపంచం సృష్టిస్తున్నారు. బయట ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
Mobile phone.
జై బాలయ్య.